గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. మా యొక్క గురువులందరికీ కూడా పాదాభివందనాలు, మా తల్లిదండ్రులకి పాదాభివందనాలు. 2024 గురు పౌర్ణమి సందర్భంగా మా యొక్క శిష్యులు, మా యొక్క కోలాట సభ్యులు చిన్న ఫంక్షన్ అరేంజ్ చేశారండి. గురు పౌర్ణమి సందర్భంగా చాలా చాలా ఆనందంగా, చాలా చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు చేసిన ఏర్పాట్లు అంత బాగున్నాయండి. మాకు కూడా తెలియదు, మాకు తెలియకుండానే చేశారు. చాలా సంతోషం. ఇటువంటి శిష్యులు మాకు పరిచయమైనందుకు మేము ఎంతో ఆనందపడుతున్నాం, ఎంతో గర్వంగా ఉంది మాకు. ఇటువంటి శిష్యుల్ని మేము ఇంకా ఎంతో మందిని పొందాలని చెప్పి ఆ దేవుని ప్రార్థిస్తున్నామండి. మాకు పరిచయమైనటువంటి ప్రతి ఒక్క శిష్యులు కూడా ఇదే అభిమానాన్ని చూపుతూ ఉంటారు. మాకు ఆ దేవుడు ఇచ్చిన వరం అనుకుంటున్నామండి. అదేవిధంగా ఈ గురు పౌర్ణమికి మేము తీసినటువంటి వీడియోలు ఈ యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మా అభిమానులు అందరూ కూడా చూసి ఆనందిస్తారని చెప్పి యూట్యూబ్లో పెడుతున్నామండి. అదేవిధంగా మా యొక్క చిన్న చిన్న సన్మానం చేస్తున్నటువంటి ఈ ఫోటోలు కానివ్వండి, అన్నీ కూడా ఈరోజు మీకు ఈ గురు పౌర్ణమి సందర్భంగా మేము వీడియోలు పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. అదేవిధంగా మా కోలాట సభ్యులు, కుటుంబ సభ్యులందరికీ కూడా, మా కోలాటం యొక్క సభ్యుల యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అందరికీ కూడా మాకు ఎంతో సహకరిస్తున్నారు, వాళ్ళ తల్లిదండ్రులు కానివ్వండి, వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ కుటుంబ సభ్యులందరూ కూడా. అందుకు చాలా చాలా సంతోషంగా ఉందండి. అన్నీ కలిసి వస్తేనే మనం ఈ స్థాయికి రాగలము. ఏదైనా సరే ఒక విద్య కానివ్వండి, ఏదైనా సరే మనకి ప్రకృతి సహకరిస్తూ ఉండాలి. అదేవిధంగా మన యొక్క శ్రమ కూడా ఎక్కువగా ఉండాలండి. ఇటువంటి శిష్యులు మనకి పరిచయం మనం ఎంతో గర్వపడాలని చెప్పి తెలియజేస్తూ నమస్కారం అండి.
गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरः गुरुः साक्षात् परब्रह्म तस्मै श्रीगुरवे नमः। गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वरः गुरुः साक्षात् परब्रह्म तस्मै श्रीगुरवे
పరమకృపాయ పరహితాయ కృతినుత గురవే నమః. సప్తస్వరామృత జ్ఞాన ప్రదాయ పూజ్యాయ గురవే నమః. శ్రీస్వరనందిత శృతితత్వాయ గురవే స్వరసింహాసనే గమగరాజరాజరాజ గురవం పరగురుం నమః. మమ సంగీతం రసం గానం తవ సంస్కారం సతతం దేహి అనవరతం మే ఆశిషం కురు స్వరదేవి ప్రసాదం దేహి గురు.
దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
సప్తస్వరామృత జ్ఞానప్రదాయ గురవే నమః. శ్రీస్వరనందిత శృతితత్వాయ గురవే నమః. గమకధీభావరసలసితాయ గురవే నమః. మమ విధిం రాగనరహరిం తం సద్గురుం నమః.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.